హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజైతే ఆకుకూర పైన వేసుకున్నాను కదండి, మేడ పైన, అదైతే కోసుకొచ్చి పప్పు వండుదాం అనుకున్నాను. మరొక రోజైతే పచ్చడి కూడా చేశానండి. మొన్న ఒక రోజు రెండు ఆకుకూరలు కోసి, ఏ ఏ ఆకుకూర ఎక్కువగా మంచిగా వస్తే అది ఫస్ట్ కట్ చేసి నేనైతే చేస్తున్నాను. ఆకుకూరలు మన ఇంట్లో మనమే ఎటువంటి పురుగు మందులు కొట్టకుండా ఇలా చక్కగా పెంచుకోండి, చాలా మంచిగా పెరుగుతున్నాయి. కొత్తిమీర అయితే నాకు చాలా ఇష్టం అండి, మంచిగా గ్రో అయితే అయ్యింది. కొత్తిమీర ప్రతిరోజు కూడా వాడుకుంటాను. ఇదిగో చూడండి, ఇక్కడ కొంచెం పాలకూర, కొంచెం ఒకవైపు చుక్కకూర ఇదైతే కోసి పప్పులు అయితే పెట్టానన్నమాట. ఇంకా చాలామంది మసాలా అట్టల గురించి చాలా డౌట్లు అయితే ఉంటున్నాయండి. కొంతమంది ముప్పై రూపాయలకి అడుగుతున్నారని అలా అడుగుతున్నారు. నాకు కూడా అలానే అడుగుతున్నారండి. నేనైతే మా ఊర్లో ఉన్న కొట్టులే కాకుండా బయట కొట్లు కూడా అడగటానికైతే నిన్న తెనాలి వెళ్ళానమాట. ఈరోజే పనంతా చేసుకొని పనంతా చేసుకున్నాను. మా వారు కూడా లేరు, ఊరు వెళ్ళారు. ఇంకా ఇంకా ఈరోజైతే కనుక్కొని వద్దామని చెప్పేసి తెనాలి షాపులకు కూడా వెళ్తే వాళ్ళు కూడా అంతేనండి, థర్టీ రూపీస్కి అడుగుతున్నారు. మనం ఇక్కడ ఇక్కడైతే మాకు మా ఇంటి దగ్గర ఉన్న కొట్టుల దగ్గర అయితే థర్టీ ఫైవ్ రూపీస్కే వేస్తున్నాను నేను. వన్ షీట్ వచ్చి five rupees sheet, one sheet వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్కి వేస్తున్నాను. కానీ తెనాలిలో మరి కాంపిటీషన్ ఉంటుంది కదండి, అది కాక మాకు వేసేవాళ్ళు ఉన్నారు, అవసరం లేదు అని చెప్పేవాళ్ళే మ్యాక్సిమం ఎక్కువ మంది అలానే ఉన్నారు. కాకపోతే వెళ్ళి అడుగుతూ ఉండండి, ఒక్కొక్కళ్ళు అలా థర్టీ రూపీస్కి అడుగుతున్నారు. థర్టీ రూపీస్కైనా వెయ్యండి, మరి మరి మనం అలవాటు అవ్వాలి కదా, కాబట్టి థర్టీ రూపీస్కైనా మీరు వెళ్ళి మేము కూడా వేస్తామండి అని చెప్పండి. అలానే మా దగ్గర అయితే ఒక ప్యాకెట్ మీకు ఎక్స్ట్రా ఉంటుంది, ఫైవ్ రూపీస్ మీకు ఎక్స్ట్రా వస్తాయి అని ఇదొక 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 మంచి ఆలోచన, ఇలా కూడా చేయండి. మనమైతే ఎలా మనం అలవాటు అవ్వాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఎలా అడగాలి అనేది మీకు చెప్తూనే ఉంటున్నాను. ఇప్పుడు పది మనం ఒక అట్టకొచ్చి టెన్ ప్యాకెట్స్ కొడుతున్నాం కదా, అలానే లెవెన్ ప్యాకెట్స్ కొట్టండి, ఒకటి ఎక్స్ట్రా ఇస్తామండి. మా దగ్గర అయితే థర్టీ రూపీస్కే తీసుకున్నా మీరు అమ్ముకుంటే చూడండి, ఒక ఒక ప్యాకెట్ మా దగ్గర తీసుకోవటం వల్ల మీకు లాభం ఉంటుంది, మాకు కూడా చిన్న పని ఇచ్చిన వాళ్ళు అవుతారు అని మీరు కూడా మంచిగా మాట్లాడండి. అలా మాట్లాడి మనం కూడా ఏంటంటే ఆర్డర్స్ అనేది తెచ్చుకోవాలి. మ్యాక్సిమం తెనాలి కొట్టులో చాలా పెద్ద పెద్ద కొట్టులేనండి. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వేయించుకుంటారు కాబట్టి మనం కొత్తగా వెళ్ళి అడిగామనుకోండి ఎవరు ఇవ్వరు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే అలా టెన్ ప్యాకెట్స్ తీసుకుంటే ఒక ప్యాకెట్ మీకు ఫ్రీ ఇస్తామనో, లేకపోతే ఒక్కొక్క ప్యాకెట్లో లెవెన్ ప్యాకెట్స్ ఎక్స్ట్రా కొట్టడం వల్ల ఇలా ఇస్తున్నామనో చెప్పుకుంటూ ఉండాలి. ఏదైనా మనం మనం చెప్పి వాళ్ళకి అలవాటు చేసేదాన్ని బట్టి ఫస్ట్ స్టార్టింగ్లోనే పెద్ద పెద్దగా లాభాలు ఏమి ఉండవండి. ఎందుకంటే మనం తక్కువగా రేట్ కొంచెం రేటు అందరి మీద తక్కువగా ఇస్తున్నాం కాబట్టి మనకి స్టార్టింగ్లో లాభాలు ఏమి ఉండవు. మరి ఇలా చేసుకుంటేనే మనందరికీ కూడా సేల్స్ అనేది పె కొంచెం పెరిగి మనకు కూడా ఆర్డర్స్ వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడైతే పూలన్నీ కోసుకొచ్చుకున్నాను, ఇంకా పూజ చేస్తానండి. మీకు ఇన్ ఇదివరకైతే వ్లాగ్ ఛానల్ అండి, నేను ఇంట్లో చేసే పనులు, వంట, నేను పూజ చేసే ఇవన్నీ కూడా పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంకా మసాలా వ్యాపారం గురించే కేవలం నేను ఎలా చేస్తున్నాను, నేను ఎలా అడిగి వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకుంటున్నాను అనేది మీ అందరికైతే చెప్తున్నాను.
శ్రీరామనామము రామనామము
ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా బ్లాగ్స్ బ్లాగ్స్ ఛానల్స్ అందరూ చేస్తున్నారు.
రమ్యమైనది రామనామము.
జనానికి ఉపయోగపడేటట్టుగా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా బ్లాగ్స్ ఛానల్స్ ఎప్పుడన్నా నాకు ఇష్టంగా తీసుకోవాలనిపిస్తే ఎప్పుడన్నా ఒకటి పెడుతున్నానండి. మ్యాక్సిమం బిజినెస్ గురించి, వ్యాపారం గురించే చెప్తున్నాను. చిన్నగా అయినా ఒక్క వెయ్యి రూపాయలు ఉన్నా సరే స్టార్ట్ చేయండి. చిన్న చిన్నగా పావు కేజీ, వంద గ్రాములు అలా అయినా తెచ్చుకోండి. తెచ్చుకొని స్టార్ట్ చేయండి. మీ ఇళ్ళ దగ్గర ఉన్న కొట్టుల్లోనే మీరు వెళ్ళి వెళ్ళి అడగండి. ఒకసారి కాకపోయినా ఇంకోసారి తీసుకుంటారు. మంచిగా సక్సెస్ అనేది మీకు కూడా వచ్చిద్ది. Thank you for watching. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.